Hi friends, welcome to my channel. ఈరోజు మనం తెలుగు భాష నేర్చుకునేటువంటి ఒక క్రమంలో మొదటి ఊతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని పదాలు, సరళ పదాలతో పాటు మరికొన్ని పదాలు నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఉమా, ఉండ, ఉదర, ఉపమ, ఉలవ, ఉడుత, ఉడుపి, ఉడుకు, ఉలుకు, ఉరుకు, ఉరుము, ఉసిరిక. ఈ విధముగా పై పదాలను చక్కగా నేర్చుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మనం విద్యార్థులకు ఉంగరము అనేటువంటి ఈ వస్తువును పరిచయం చేసి ఈ పదాన్ని రాయడం, చదవడం నేర్పించవలసినటువంటి అవసరం ఉంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనము భాషలో ప్రావీణ్యతను సంపాదించుకోవచ్చు friends. Thank you friends. Please subscribe my channel.